అంబేద్కర్ గారి గురించి మరి గౌరవ కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు రాజ్యసభలో అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా దేశవ్యాప్తంగా గత నెల రోజుల నుంచి మరి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నటువంటి సంగతి మీకు తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, వివిధ ప్రతిపక్ష పార్టీల నాయకులు మరి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నా ఇప్పటికీ మోడీని కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయకుండా మరి మోడీ గారు నాటకం ఆడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏమాత్రం ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల మీకు గౌరవం ఉంటే వెంటనే మరి అమిత్ షాని కేంద్ర హోంమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో ఈరోజు దేశవ్యాప్తంగా జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పేరుతోటి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రకాశం జిల్లాలో ఒంగోలు నగరంలోని బాపూజీ విగ్రహం నుండి అంబేద్కర్ గారి విగ్రహం వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి మరి అన్ని ప్రజాస్వామ్యవాదుల ఆకాంక్షలకు అనుగుణంగా అమిత్ షాని వెంటనే కేంద్రం మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయాన్ని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏమాత్రం గౌరవం ఉన్న అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Down, down BJP! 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 Johar doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. Down, down BJP! Down, down BJP! Down, down BJP! Down, down జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! సస్పెండ్ చేయాలి అమిత్ షాని వెంటనే! సస్పెండ్ చేయాలి అమిత్ షాని వెంటనే! సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే! బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే! బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే! బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి కేంద్ర కేబినెట్ అమిత్ షాను. Down, down BJP! Down, down!
జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
గాడి బాయను, గాడి బాయ్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!